రైతు ఆయనే అసలు.
వెనక పైకి ఎత్తాలి.
రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో రైతుల సమస్యల పట్ల పోరాటం చేయాలనేటువంటి లక్ష్యంతో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అన్నదాత పోరు ఈ నెల తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా అన్ని ఆర్డీఓ కార్యాలయాల దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన తెలియజేసి రైతుల పక్షాన ఆర్డీఓలకి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి సమస్య ఎరువుల కొరత, యూరియాకి సంబంధించి ఎక్కడ పట్టినా సరే రైతులు క్యూలో నిలబడి అలమటించాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఈరోజు రేపు సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఏదైతే జరుగుతుందో రెవెన్యూ డివిజన్ల వారిగా నెల్లూరు డివిజన్ కి సంబంధించి నెల్లూరు బీఆర్సీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర, అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఈరోజు జిల్లా కలెక్టర్ వరకు నిరసన ర్యాలీ చేపట్టి అక్కడ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. కావలి ఆర్డీఓ కార్యాలయం దగ్గర కావలి ట్రంక్ రోడ్డు సంబంధించి ఉదయగిరి బ్రిడ్జ్ కూడల దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం దాకా ఈరోజు దానికి సంబంధించి Kavali trunk road Udayagiri bridge దగ్గర ఉండేటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం దాకా నిరసన దీక్ష చేపట్టి కావలి ఆర్డీఓ కార్యాలయంలో వాళ్ళు దాని వినతి పత్రం అందజేస్తారు. ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం దగ్గర ఎంజీఆర్ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం దాకా నిరసన ర్యాలీ ప్రజలతో ప్రదర్శనతో అక్కడ ఆత్మకూరు ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. కందుకూరులో కూడా అంబేద్కర్ విగ్రహం సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్లి కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేస్తారు. సూళ్లూరుపేటలో జిఎన్టీ రోడ్ లో ఉన్నటువంటి వినాయకుని గుడి దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ఈ నిరసన ర్యాలీ చేపట్టి అక్కడ ఆర్డీఓకి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది. గూడూరులో ఉన్నటువంటి టౌన్ లో ఉన్నటువంటి టవర్ క్లాక్ దగ్గర నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేపట్టిన తర్వాత ఆర్డీఓ గారికి, గూడూరు ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఆరు చోట్ల నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుతో సహా ఆరు చోట్ల ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహించి రైతుల పక్షాన నిలబడి ఆర్డీఓలకు వినతి పత్రాలు సమర్పిస్తాం. ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తాం. లేకపోతే ప్రభుత్వంతో పోరాడి రైతుల పక్షాన నిలబడడానికి పోరాటాన్ని ఉధృతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటానికి సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన జరిగేటువంటి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కందుకూరుతో సహా ఆరు ప్రదేశాల్లో జరిగేటువంటి ర్యాలీలలో రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.